అధిక బరువు, డిప్రెష‌న్, కీళ్ల నొప్పులు, జీర్ణ స‌మ‌స్య‌ల‌కు చ‌క్క‌ని ప‌రిష్కారం చియా సీడ్స్. అవేనండి స‌బ్జా గింజలు. నీటిలో వేసిన కొంతసేపటికి జెల్లా మారిపోతాయి కదా, అవే. చూసేందుకు ఈ గింజలు చాలా చిన్న పరిమాణంలో ఉన్నా అవి చేసే మేలు అంతా ఇంతా కాదు. కేవలం 3 గ్రాముల స‌బ్జా గింజలను తీసుకొని వాటిని నీటిలో వేయాలి. 10 నిమిషాలకు అవి జెల్లులా మారిపోతాయి. అప్పుడు వాటిని నేరుగా అలాగే తినొచ్చు. లేదంటే ఫ్రూట్ సలాడ్స్, పళ్ల రసాలు, మజ్జిగ వంటి వాటితో కలిపి కూడా తీసుకోవచ్చు. ఎలా తిన్నా కూడా స‌బ్జా గింజల ద్వారా మనకు అనేకమైన లాభాలే తప్ప అనారోగ్య సమస్యలు రావు. అయితే అనారోగ్య సమస్యలను నయం చేసే గుణం ఈ స‌బ్జా గింజల్లో ఉంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అధిక బరువు. అధిక బరువు సమస్యతో బాధపడే వారికి స‌బ్జా గింజలు చక్కని ఔషధం. ఎందుకంటే వీటిని స్వల్ప పరిమాణంలో తిన్నా చాలు, త్వరగా కడుపు నిండిన భావన కలుగుతుంది. దీంతో పాటు వీటిని తింటే ఎక్కువ సమయం ఆకలి వేయదు. ఇది బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. ఇక జీర్ణ సమస్యలకు స‌బ్జా గింజలను మేం చెప్పిన విధంగా నోట్లో వేసుకుని తింటే దాంతో జీర్ణ సంబంధిత సమస్యలు పోతాయి. ప్రధానంగా తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది. డైటరీ ఫైబర్ అధికంగా ఉండటంతో మలబద్ధకం బాధించదు. గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలు కూడా పోతాయి. ఇక గాయాలకు అద్భుతమైన పొడి ఈ స‌బ్జా గింజలు. కొద్దిగా స‌బ్జా గింజలను తీసుకొని పొడి చేయండి. దాన్ని గాయాలపై వేసి కట్టుకడితే అవి త్వరగా మానుతాయి. అంతేకాదు ఇన్ఫెక్షన్లను కూడా దరిచేరనివ్వవు. ఇక తలనొప్పికి స‌బ్జా గింజలు అద్భుతంగా పనిచేస్తాయి. స‌బ్జా గింజలను నీటితో కలిపి తింటే తలనొప్పి ఇట్టే ఎగిరిపోతుంది. మైగ్రేన్తో బాధపడుతున్న వారు కూడా ఇలా చేయొచ్చు. దీంతో ఆ సమస్య నుంచి వెంటనే ఉపశమనం లభిస్తుంది. రక్తాన్ని శుద్ధి చేయటానికి స‌బ్జా గింజల్లో అనేకమైన గుణాలు దాగి ఉన్నాయి. రక్త సరఫరా కూడా మెరుగుపడుతుంది. బీపీ కూడా అదుపులోకి వస్తుంది ఈ స‌బ్జా గింజలను ఉపయోగించడం ద్వారా. ఇక శ్వాసకోశ సమస్యలకు గోరువెచ్చని నీటితో కొంత తేనె, అల్లం రసం కలిపి దాంతోపాటుగా కొన్ని స‌బ్జా గింజలను కూడా అందులో వేసి ఆ మిశ్రమాన్ని తాగాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ సమస్యలు నయమవుతాయి. ఇక శక్తికి స‌బ్జా గింజలను ఉదయాన్నే నీటిలో వేసుకొని తింటే తద్వారా ఎంతో శక్తి లభిస్తుంది. రోజంతా యాక్టివ్గా ఉంటారు. ముఖ్యంగా చిన్నారులకు, టీనేజ్ వారికి ఇలా తినిపిస్తే వారు ఇంకా ఎక్కువ ఉత్సాహంగా ఉంటారు. నీరసం దరిచేరదు. శారీరక శ్రమ చేసేవారు, క్రీడాకారులు ఇలా స‌బ్జా గింజలను తింటే దాంతో ఇంకా ఎక్కువసేపు పనిచేయగలుగుతారు. ఆర్థరైటిస్కు, కీళ్ల నొప్పుల సమస్యతో బాధపడుతున్న వారు స‌బ్జా గింజలను తింటే ఫలితం ఉంటుంది. నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. శరీరంలో ఎక్కడైనా వాపులు ఉంటే ఇట్టే తగ్గిపోతాయి.
అలర్జీలకు యాంటీబయాటిక్, యాంటీవైరల్, యాంటీఫంగల్ గుణాలున్న స‌బ్జా గింజలు ఎంతో ఉపయోగపడతాయి. ఇవి అలర్జీలు, ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని రక్షిస్తాయి. డిప్రెషన్కు గురైన వారు స‌బ్జా గింజలను నీటిలో వేసుకుని తింటే డిప్రెష‌న్ వెంటనే దూరమవుతుంది. ఒత్తిడి, ఆందోళన వంటివి తగ్గుతాయి. దీనిపై పలువురు సైంటిస్టులు చేసిన ప్రయోగాలే వీటిని నిరూపించాయి కూడా. కనుక స‌బ్జా గింజలను తరచూ ఆహారంలో ఏదో ఒక రకంగా భాగంగా తింటూ ఉంటే దాంతో మేము చెప్పిన విధంగా అనేకమైన లాభాలు కలుగుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.